హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గుత్తి వంకాయ చేయబోతున్నాను. ఇక గుత్తి వంకాయకు కావలసిన పదార్థాలు, ఇక్కడ పల్లీలు నేను టూ స్పూన్స్ తీసుకున్నా, ఇక్కడ నువ్వులు తెల్ల నువ్వులు తీసుకున్నా, ఇవి ధనియాలు, చింతపండు, ఇంద యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క టూ రెండు దాల్చిన చెక్కలు, రెండు ఇలాచీలు, లవంగాలు ఫోర్ తీసుకున్నా. ఇవి గుత్తొంకాయలకు కావాల్సిన పదార్థాలు. గుత్తొంకాయలు నేను ఇక్కడ పావు కేజీ తీసుకున్నా. అయితే ఇవి ఇట్లా కట్ చేసుకున్నా, ఇట్లా కట్ చేసుకొని ఇట్లా కట్ చేసుకున్నా ముందుగా ఇట్లా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో ఇట్లా పెట్టేసుకున్నా. ఇవి మిక్సీ జార్లోకి వేసుకుంటున్నా ఒక్కొక్కటి. అలాగే ఇక్కడ ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా. తర్వాత ఇక్కడ వెల్లు వెల్లుల్లిపాయలు అంటారు కదా, అక్కడ వెల్లుల్లిపాయలు తీసుకున్నా. ఒక అల్లం చిన్న సైజుది అల్లం తీసుకున్నా. దాంట్లతో పాటు అన్నీ మిక్సీ జార్లో వేసుకుంటున్నా. నువ్వులు, చింతపండు, పల్లీలు, వెల్లిగడ్డ, ఉల్లిగడ్డ అన్నీ నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసుకుంటున్నాను.
మనం
ఇక దీంట్లో కొంచెం కారం వేస్తున్నా, సరిపోయినంత కొంచెం కారం.
మనం కొంచెం వెయ్యి.
ఇది సాల్ట్ the బేట, సాల్ట్ ఇది రుచికి సరి సరిపడా ఉప్పు, కొన్ని నీళ్ళు ఇందులో వేస్తున్నాను. అది కొంచెం స్మూత్గా రావడానికి, మంచిగా రావడానికి, మెత్తగా.
మామిడికాయ చేయడానికి.
ఇక్కడ ఇంకా నేను వంకాయలు ఇక్కడ నేను ఆయిల్ రెండు స్పూన్లు అంటే కర్రీకి తగ్గట్టు వేసిన. ఇవి ఆయిల్లో బాగా వేగాలి వంకాయలు. ఇప్పుడు ఇంకా నేను మిక్సీ ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ గ్రేవీని ఇందులో వేస్తున్నా.
నైట్ కంటే
ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాం, గ్రేవీ కోసం అని కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాము.
మేము ఇప్పుడు తింటున్నాం, తినిరా.
ఇది మధ్యలో మధ్యలో ఇలా జర కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టకుండా ఉండడానికి. ఇగో ఆయిల్ అక్కడక్కడ ఇట్లా ఆయిల్ మీదికి తేలుతుంది. ఇట్లా రావాలి. ఇట్లా వచ్చిన తర్వాత ఇట్లా వస్తే మంచిగా ఉడికినట్టు. ఇక ఆయిల్ ఇట్లా పైకి తేలుతుంది చూడండి. టేస్ట్ ఎలా? guthi vankaya kura రెడీ. టేస్ట్ చూసి చెప్పండి బేట, టేస్ట్ ఎలా ఉంది చూడండి బేట.
టేస్ట్ అయితే అదిరింది mummy.
Super, excellent, perfect.
బాగుందా guthi vankaya kura చిన్ని?
బాగుంది.
బాగుంది, బాగుంది.
బాగుందా స్వీటీ?
నాకైతే ఇంకా తినాలనిపిస్తుంది గాయస్.
ఇంకా తినాలనిపిస్తుందా?
అన్నంలో వేసుకొని తింటా నేను.
Okay, bye.
Bye.
Bye.